ప్రజెంట్ రేవంత్ ఆ, రెడ్డి ఆధ్వర్యంలో మునుగోడు నియోజకవర్గ రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు దేవలమ్మ నాగారంలో శ్రీ ఆ, సురుగు గౌరీ సీనన్న గారు గ్రామ సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో దేవలమ్మ నాగారంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. అత్యధిక బాజీ భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఆ, గెలవబోతుంది.
ఓకే, గౌరీ శ్రీనివాస్ గారు గెలిస్తే మీకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని అనుకుంటున్నారు? మీరు ఎందుకు అంత ఆనందంతో వ్యక్తం చేస్తున్నట్టు మాకు కనిపిస్తా ఉంది?
ఇప్పుడు దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ సర్పంచ్ లేరు. సర్పంచ్ లేని కాలం నుండి ఉండి దాదాపుగా గౌరీ సీనన్న ఇద్దరు వారు బాధ్యత తీసుకొని గ్రామంలో బోర్లు వేయడం కానీ, అలాగే రోడ్ నిర్మాణం కానీ, కంపెనీల్లో ఉపాధి కానీ, అలాగే ఆ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ అవన్నీ వాళ్ళకు కల్పించడం జరిగింది. ఏమన్నా ఆపదలో ఉన్న వాళ్ళు కూడా ఎన్నో సహాయాలు చేశారు. అంటే పదవి లేనప్పుడు కూడా ఎన్నో సహాయాలు చేశారు. పదవి వస్తే ఇంకా సహాయం చేస్తారు, గ్రామ అభివృద్ధి ముందంజలో ఉంటుందని. అలాగే రాజగోపాల్ రెడ్డి ఆశీస్సులతో ముందుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా డెవలప్మెంట్ జా జా బాగా జరుగుతుందని ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం.
గెలిపించుకోవాలని.